అమరవీరులకి, విద్యుత్ అమరవీరులకి, విద్యుత్ అమరవీరులకి, విద్యుత్ అమరవీరులకి. సిపిఎం జిందాబాద్! సిపిఎం జిందాబాద్! సిపిఎం జిందాబాద్! విద్యుత్ అమరవీరులకి, విద్యుత్ అమరవీరులకి.
జోహార్, జోహార్!
విద్యుత్ అమరవీరులకి.
జోహార్, జోహార్!
ఈరోజు విద్యుత్ అమరవీరులకి నివాళులు అర్పించడం జరిగింది. మండల సిపిఎం మండల కార్యదర్శి రామకృష్ణ అన్న మాట్లాడతారు.
కామ్రేడ్, మళ్ళీ ఈరోజు, మళ్ళీ గతంలో ఈరోజు ఈ అమరవీరులకు సంబంధించి మనం ఈ పొద్దు గుత్తిలో దాసరి కాలనీలో ఈ పొద్దు నివాళులు అర్పించడం జరిగింది. మళ్ళీ మనం వీళ్ళ సంబంధించి గిన మనం తెలుసుకున్నట్లయితే గిన ఇంతకుముందు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మళ్ళీ పేదలపైన అనేకమైన భారాలు, విద్యుత్ ఛార్జీలు పెంచినప్పుడు, రైతులపైన ఛార్జీలు పెంచినప్పుడు మళ్ళీ ఈ పొద్దు భారము ఈ పెంచడము పేద ప్రజలు కట్టలేరనే అభిప్రాయంతో మళ్ళీ మనం పెద్ద ఎత్తున ప్రభుత్వం పైన మనం పోరాటాలు చేయడం జరిగింది. మళ్ళీ ఆ పోరాటాలలో మళ్ళీ ప్రభుత్వం కనీసము దయా దాక్షిణ్యం లేకోకుండా మళ్ళీ ఈ రోజు సిపిఎం పార్టీ అమరులైన అటువంటి వాళ్ళపైన ఆ రోజు మళ్ళీ కాల్పులు చేయడం జరిగింది. మళ్ళీ ఆ కాల్పులలో వారు, వీళ్ళు ఆ రోజు అమరులైనారు. మళ్ళీ ఇటువంటి ప్రభుత్వం మళ్ళీ అప్పట్లో మళ్ళీ ఇప్పుడు కానీ అధికారం ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు కానీ మళ్ళీ చేజిక్కించిపోయింది. మళ్ళీ ఇటువంటి అమరులకు సంబంధించి మనం ఇంగిన ఒత్తిడి నెమరు చేసుకొని గుర్తు చేసుకున్నప్పుడు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం చాలా దారుణంగా వ్యవహరించిందని మనం ఒత్తిడి మతికొస్తుంది. మళ్ళీ అటువంటి దారుణాలు ఇప్పుడు కానీ ఈ ప్రభుత్వం చేయకూడదు. పేదల పైన మళ్ళీ అమరులైనారు కాబట్టి వాళ్ళ ఇప్పుడు మన పైన మన మధ్య వాళ్ళు లేకపోవచ్చు. వాళ్ళ ఆశయాలు, వాళ్ళు ఏ పద్ధతులలో అయితే వాళ్ళు అమరులైనారో వాళ్ళ త్యాగాలు, వాళ్ళ సంబంధించి వాళ్ళ ఆశయాల కోసానికి మళ్ళీ సిపిఎం పార్టీగా ఎప్పుడూ పేదలపైన ఏదైనా భారాలు మోపినప్పుడు మళ్ళీ వెనక నుండి పోరాటాలు చేసేదానికి మళ్ళీ ముందుంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.